Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి బెండకాయ ఫ్రై అండి. చాలా ఈజీగా ఎట్లా చేసుకోవాలనేది నేను చూపిస్తానండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి చూడండి, నేను బెండకాయలను అయితే ఒక పావు కేజీ నీట్గా వాష్ చేసుకుని అయితే ఇట్లా చిన్న చిన్న రౌండ్ ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నానండి. చూడండి, ఇట్లా ఒక పావు కేజీ అయితే తీసుకొని ఇట్లా కట్ చేసుకున్నానండి. చూడండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయిని అయితే హీట్ కళాయి పెట్టుకొని కళాయి అయితే హీట్ చేసుకోవాలండి. చూడండి, కళాయి హీట్ అయిందండి. టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగోండి, టూ ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, పచ్చిపప్పు అండి, కొంచెం జీలకర్ర, ఇట్లా కొట్టేసిన చూడండి ఎల్లిపాయ అండి, ఇట్లా కొట్టేసిన ఎల్లిపాయ, ఒకటి ఎండుమిరపకాయ అండి. వేగాలండి. చూడండి, కొంచెం కరివేపాకు వేగిందండి. తాలింపు బెండకాయ ముక్కలు వేసుకుందాం. బాగా అడుగు నుంచి ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు, ఎల్లిపాయ కారంలో కారం ఉంటుందండి, కొంచెం వేసుకుందాము. కొంచెం సాల్ట్, వేగడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. చూడండి, ఒకసారి కలుపుకోవాలి. ఒక్కసారి అయితే మూత పెట్టి అయితే వేయించుకుందామండి. చూడండి, మూత పెట్టడం వల్ల అయితే అన్ని వైపులు వేగుతుందండి ముక్క అనేది. చూడండి, మధ్య మధ్యలో కల్ కలుపుతా వేయించుకుందామండి. చూడండి, ఇట్లా మధ్యలో కలుపుకోవాలండి, లేకపోతే అడుగు మాడుతుంది. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించు వేపుకుందామండి. చూడండి, జిగటకు లేకుండా ఎంత ఫ్రీగా వచ్చిందో ముక్క. మూత పెట్టడం వల్ల అండి ఇట్లా వస్తుందండి ముక్క మొత్తం బాగా కాలుతుంది.
ఇంకా వేగాలి. చూడండి, ఫ్రై అనేది ఎంత బాగా వేగి, బెండకాయని ఎప్పుడైనా బాగా వేగితేనే ఫ్రైకి చాలా బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు బాగుండదు. ఇట్లా బాగా వేగాలి. చూడండి, ఇట్లా వేగితేనే చాలా బాగుంటుంది బెండకాయ అనేది. చూడండి, టేస్ట్ తగ్గ కారం అయితే వేసుకుందామండి. కారం, ఉప్పు, ఎల్లిపాయ అండి వేసి పట్టినదండి కారపొడి, ఎల్లిపాయ కారం అంటాం కదండి. నేను ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి. చూడండి, మాది కొంచెం కారం ఘాటు ఎక్కువగానే ఉంటుందండి, అందుకని నేను కొంచెం తక్కువగా వేస్తాను. మీకు సరిపడా మీరు వేసుకోండి. ప్రాసెస్ మొత్తం ఇట్లనేనండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుందండి. కారం వేసాం కదండి, ఒక్క సెకండ్ పాటు అట్లా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఒక ఒక నిమిషం పాటు, ఒక సెకండ్ పాటు ఇట్లా మగ్గించుకున్నాం కదండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. లైట్గా ఇట్లా మూత పెట్టుకుందామండి, ఎక్కువ పెట్టొద్దండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఇట్లా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.